ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతే నమః. మాతాపితృ గురు దేవతాభ్యో నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. వైశాఖ పురాణం స్కాంద పురాణ వైష్ణవఖండ అంతర్గతం ముప్పైవ అధ్యాయం Pushkarini-Phalasruti. నారద మహర్షి రాజర్షియగు అంబరీష మహారాజునకు వైశాఖ మహాత్యమును వివరించుచు ఇట్లా నేను. శృతదేవుడు శృతకీర్తి మహారాజునకు వైశాఖ వ్రత మహిమను వివరించుచు ఇట్లా నేను. ఓ శృతదేవ మహారాజా, వైశాఖ శుక్లపక్షమున చివర వచ్చు మూడు తిథులను అనగా Trayodashi, Chaturdashi, Purnima ఈ మూడు తిథులలో పుష్కరిణి అను పేరుతో ప్రసిద్ధములు. పుష్కరిణి అనునది సర్వ పాపములను పోగొట్టి సర్వశుభములను కలిగించును. ఈ మూడు తిథులలో స్నానాదులను చేయలేని వారు ఈ మూడింటిలో ఏ తిథి ఎందునైనా వైశాఖ స్నానాదులను చేసినను వారికి మూడు తిథుల యందు స్నానాధికమును చేసిన పుణ్యఫలము సిద్ధించును. Trayodashi నాడు సర్వదేవతలను జలములను ఆవహించి ఉందురు. ఆ తిథి యందు సంపూర్ణముగా నివసింతురు. Purnima యందు శ్రీ మహావిష్ణువు ఆవహించి ఉండును. Chaturdashi యందు సర్వయజ్ఞములను ఆ తిథి యందు ఆవహించి ఉండును. Chaturdashi యందు సర్వయజ్ఞములను ఆ తిథి యందు ఆవహించి ఉండు. పై కారణమున ఈ మూడు తిథులను ప్రశస్తములైనవి. బ్రహ్మహత్య, సురాపానము మున్నగు పాపములను చేసిన వారిని కూడా ఈ తిథులు పవిత్రులను చేసి పుణ్య ఫలములను ఇచ్చును. దేవా అసురులు క్షీరసాగరమును మదించుచుండగా ఏకాదశి యందు అమృతము జనించినది. ద్వాదశి నాడు సర్వోత్తము సర్వోత్తముడు దయానిధి అగు శ్రీమన్నారాయణుడు అమృతమును దానవుల నుండి కాపాడెను. Trayodashi నాడు దేవతలను అమృతం ఇచ్చెను. దేవతలలో వివాదపడి విరోధమును వహించిన రాక్షసులను Chaturdashi యందు సంహరించెను. Purnima నాడు దేవతలు అందరును తమ సామ్రాజ్యమును పొందిరి. అందువలన దేవతలు సంతుష్టులై Trayodashi, Chaturdashi, Purnima అను మూడు తిథులకును ఈ మూడు తిథులను మానవులకు వారు చేసిన సర్వ పాపములను పోగొట్టి పుత్ర పౌత్రాది సర్వ సంపదలను ఇచ్చును. ఈ వైశాఖ మాసం ముప్పది దినములను వైశాఖ వ్రత స్నాన దాన జపాదులను చేయలేకపోయిన వారు ఈ మూడు తిథుల యందు స్నానాధికమును చేసినచో వారికి సంపూర్ణ ఫలమునిత్తును. ఈ మూడు తిథుల యందును స్నానాధికమును చేయని వారు నీచ జన్మలను పొంది రౌరవము అను నరకమును పొందుదురు.
వేడి నీటి స్నానములు చేసిన వారు పదునాలుగు మన్వంతరములను గడుచుచున్నంత వరకు నరకములను పొందుదురు. పితృదేవతలకు దేవతలకు పెరుగన్నము ఇయ్యని వారు పిశాచములై పంచభూతములున్నంత వరకు బాధపడుచూ ఉందురు. వైశాఖ మాస వ్రతమును నియమనిష్టలతో ఆచరించిన వారు కోరిన కోరికలను పొందుటయే కాక శ్రీహరి సాయుధ్యమును పొందుచున్నారు. వైశాఖ మాసములో నెల రోజులు స్నానాదులను చేయలేని వారు పై మూడు తిథుల యందును స్నానాధికములను చేసిన సంపూర్ణ ఫలము పొంది శ్రీహరి సాయుధ్యమును పొందుదురు. ఈ మాస వ్రతం ఆచరింపక దేవతలను, పితృదేవతలను, శ్రీహరిని, గురువును పూజింపని వారికి మేము శాపములను ఇత్తుము. అట్టివారు సంతానము, ఆయువు, శ్రేయస్సు లేని వారై బాధలను పొందుదురని దేవతలందరూ కట్టడి చేసిరి. కావున ఈ మూడు తిథుల సముదాయం అంత్య పుష్కరిణి నామధేయమున సర్వపాపములను హరించి పుత్ర పౌత్రాది సకల సంపదలను ముక్తిని ఇచ్చును. Purnima నాడు సద్బ్రాహ్మణునకు సూపమును అనగా పప్పును పాయసమును ఇచ్చి సకల సంపదలను ముక్తిని ఇచ్చును. Purnima నాడు సద్బ్రాహ్మణునకు సూపమును అనగా పప్పును పాయసమును ఇచ్చిన శ్రీ కీర్తిశాలియగు పుత్రుని పొందును. ఈ మూడు దినముల యందు గీతాపాఠమును చేసిన వారు ప్రతిదినము అశ్వమేధ యాగము చేసినంత పుణ్యము పొందుదురు. ఈ దినముల యందు Vishnu సహస్రనామములను చదివినచో వాని పుణ్యమింతయని చెప్పవలదు. Purnima నాడు సహస్రనామములతో శ్రీహరిని క్షీరముతో అభిషేకించిన వారు శ్రీహరి లోకమును చేరుదురు. ఇందులకు సందేహము వలదు. సమస్త వైభవములతో శ్రీహరిని అర్చించిన వారు ఎన్ని కల్పములు గడిచినను శ్రీహరి లోకమునందే ఉందుదురు. శక్తి ఉండి వైశాఖ వ్రతము ఆచరింపని వారు సర్వ పాపములను పొంది తుదకు నరకమును చేరుదురు. వైశాఖమున ఈ మూడు దినములందు భాగవతమును ఏమాత్రం చదివినను బ్రహ్మ పదవి పొందుదురు, గొప్ప జ్ఞానులు అగుదురు. ఈ మూడు దినములు వ్రతము చేయుటచే వారి వారి శ్రద్ధాసక్తులను బట్టి కొందరు దేవతలుగాను మరికొందరు సిద్ధులుగాను బ్రహ్మ పదవి పొందుదురు. బ్రహ్మజ్ఞాని ప్రయాగలో మరణించిన వారు వైశాఖ స్నానమాచరించిన వారు సమాన ఫలం పొందుదురు. నల్లని వృషభము అచ్చుపోసి ఆబోతుగా విడిచిన వారు సర్వపురుషార్థములను పొందుదురు. దరిద్రుడగు బ్రాహ్మణునకు గోదానమునిచ్చిన వారికి అపమృత్యువెప్పుడూ ఉండదు.
మూడు కోట్ల ఏబది లక్షముల తీర్థములను కలిసి మేము పాపములను పోగొట్టుమని మానవులు మనలో స్నానము చేయుచున్నారు. అట్టి వారి పాపములను మనలో చేరి మనం ఎక్కువగా కల్మషం కలిగి ఉంటిమి. దీనిని పోగొట్టుకొను మార్గం చెప్పుమని శ్రీహరిని కోరవలెను అని అనుకొని శ్రీహరి కడకు పోయినవి. ఆయన ప్రార్థించి తమ బాధను చెప్పుకొని అప్పుడు శ్రీహరి వైశాఖ మాస శుక్లపక్ష అంత్య పుష్కరిణి కాలంలో సూర్యోదయము కంటే ముందుగా మీరు నదులు చెరువులు మున్నగు వానిలో స్నానమాడినచో కురు కల్మష విహీనులగుదురు. మీ స్నానమైన తరువాత నా జలములో స్నానమాడిన వారికి మీ కల్మషములు అంటును. అనగా సూర్యోదయం కంటే ముందుగా స్నానం చేసిన వారికి మీ కల్మషము అంటదు, వారి పాపములు పోవును అని చెప్పాను. సర్వతీర్థములను ఆ విధముగా చేసి తమ కల్మషములను పోగొట్టుకున్నవి. అర్థం, మానవులందరూ వైశాఖ మాసంలో ప్రాతకాల స్నానం నది బావులు చెరువులలో స్నానం చేసి వారి పాపములను అన్నీ ఆ సమస్త నదీ జలములలో అనగా ముప్పై ఏడు కోట్ల యాభై లక్షల తీర్థములలో ఉండును. అప్పుడు ఆ నదీ జలములు చెరువులు మూడు కోట్ల యాభై లక్షల తీర్థములను కలిసి శ్రీహరి వద్దకు పోయి తమ బాధను విన్నవించుకుంటే శ్రీహరి వారి పట్ల ప్రసన్నుడై వైశాఖమాస అంత్య పుష్కరిణి అనగా Trayodashi, Chaturdashi, పున్నమి తిథులలో ప్రాతకాలమున నా నదుల స్నానము చేసి నచో మీకు అన్ని పాపములు పోవును అని శ్రీహరి ఆ తీర్థములకు చెప్పాను. ఎవరైతే ప్రాతకాల స్నానం ఆచరించని వారికి ఆ సమస్త తీర్థముల నుండి వచ్చిన పాపము వారికి అంటును అని శ్రీహరి చెప్పాను అని దీనికి భావం. సూర్యోదయం కంటే ముందుగా స్నానం చేయవలెను. అటువంటి వారికి మీ కల్మషం అంటదు, వారి పాపములను పోవును అని చెప్పాను. సర్వతీర్థములను ఆ విధముగా చేసి తమ కల్మషములను పోగొట్టుకున్నవి. కావున వైశాఖ మాసము శుక్లపక్షము చివర వచ్చు Trayodashi, Chaturdashi, Purnima పవిత్ర తిథులు సర్వ పాపహరములు, సర్వదోషహరములు. నాయన శృతదేవ, నీవడిగిన వైశాఖ మాస మహిమను నేను చూచినంత, విన్నినంత, నాకు తెలిసినంత వరకు నీకు చెప్పి తిని. దాని మహిమను పూర్తిగా చెప్పుటకు నాకే కాదు, మహాదేవునకు సాధ్యము కాదు. వైశాఖ మహిమను చెప్పుమని కైలాసమున పార్వతి అడుగగా Shiva నూరు దివ్య సంవత్సరములు ఆ మహిమను వివరించి ఆపై శక్తుడుగాక విరమించెను.
ఇట్టి చో సామాన్యుడనగు నేను ఎంతటి వాడను? శ్రీహరి సంపూర్ణముగా చెప్పగలడేమో తెలియదు. పూర్వం మునులు జనహితమునకై తమ శక్తి కొలది వైశాఖ మహిమను చెప్పిరి. రాజా, నీవు భక్తి శ్రద్ధలతో వైశాఖ వ్రతము ఆచరించి శుభములను పొందుము అని శృతదేవుడు శృతకీర్తికి చెప్పి తన దారిన తాను పోయెను. శృతకీర్తియో పరమ సంతుష్టుడై మహావైభవముతో వైశాఖ వ్రతమును ఆచరించి శ్రీహరిని ఊరేగించి తాను పాదచారి అయి అనుసరించెను. అనేక దానములను ఆచరించి ధన్యుడయ్యెను అని అంబరీషుడు నారదునకు చెప్పి, ఓ అంబరీష మహారాజా, సర్వశుభకరమగు వైశాఖ మహిమను చెప్పి తిని. దీని వలన భుక్తి ముక్తి జ్ఞానము మోక్షము వీటన్నిటినీ పొందుము. దీనిని శ్రద్ధ భక్తి ఆసక్తులతో ఆచరింపుము అని నారదుడు చెప్పెను. అంబరీషుడును నారదునకు భక్తి శ్రద్ధలతో సాష్టాంగ నమస్కారములు మరలా మరలా చేసెను. నారదుడిని బహువిధములుగా గౌరవించెను. నారదుడు చెప్పిన ధర్మములను ఆచరించి శ్రీహరి సాయుధ్యమును అంబరీష మహారాజు పొందెను. ఈ ఉత్తమ కథను విన్నను చెప్పినను సర్వ పాపములను పోగొట్టుకొని ముక్తిని పొందుదురు. దీనిని పుస్తకముగా రాసి ఇంట నుంచుకొని నా సర్వశుభములు, భుక్తి ముక్తి, అలాగే శ్రీహరి హరి అనుగ్రహం కలుగును. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.